సో ఆర్ఆర్ త్రీ టెన్ వచ్చింది ఇప్పుడే, గోల్డెన్ అలాయ్ వీల్స్ తోని, టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, సూపర్ ఉంది. సో బండి బాగుంది, చూసుకోండి, బండి సూపర్ ఉంది. సో ఇసుక ప్రైస్, దీని ప్రైస్ ఏం చెప్పినారు? బండి పది వేలు ప్రైస్ ఫిక్స్ కాదు, నెగోషియబుల్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వా ఇది చూడండి, కొత్త బండి, ఇది కొత్తది, showroom piece, showroom piece, showroom నుంచి వచ్చినట్లే ఉంది. ఎస్పీ వన్ సిక్స్టీ చూసుకో, చాలా బాగుంది బండి. సో ట్వంటీ ఫోర్ మోడల్, ఆరో నెల అండి, మంచి పవర్ఫుల్ బైక్, చూసుకోండి, ట్రై చేయండి, ఫోన్ చేయండి. సో బండ్లు మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి ఈసారి మాత్రం, చూడండి. అండ్ మన రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చినా అని చెప్తే మీకు ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. అండ్ మంచి కండిషన్లో ఉన్న బండ్లు మీకు మంచి ప్రైస్లో ఇరవై వేలు మినిమం డౌన్ పేమెంట్ కట్టి మీరు ఎఫ్జెడ్ అయినా ఆర్ వన్ ఫైవ్ కూడా తీసుకోపోవచ్చు. ఈసారి మాత్రం అదిరిపోతున్నాయి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే ప్రైస్లో మీకు ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. చాలా బాగున్నాయి బండ్లు, తప్పకుండా మిస్ చేసుకోవద్దు. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మన పేరు చెప్పని మీకు డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మీకు Dream Bikes లో నుంచి చాలా మంచి బండ్లు అయితే తీసుకొని వచ్చాను. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో నిన్న ఒక వీడియో వచ్చింది, అది చూడకుండా ఒకవేళ వెళ్ళి అక్కడ కూడా చూసేయండి. చాలా మంచి బైక్, సూపర్ బైక్ కూడా చాలా మంచి బండి అయితే వచ్చింది, వెళ్ళి చూసేయండి. అండ్ ఇక్కడైతే మీకు చాలా చాలా మంచి బండ్లు అయితే ఉన్నాయి. అండ్ చూపిస్తాను అన్ని కూడా, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. తప్పకుండా మీరైతే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. మన ఛానల్ తరపు నుంచి వస్తే మీకు ఐదు వేల నుంచి పదివేల వరకు అయితే Dream Bikes లో మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఛానల్ డిస్కౌంట్ రవిప్రకాష్ అన్న వీడియో చూసిస్తా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మన ఛానల్ తరపు నుంచి అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. Minimum five thousand to ten thousand వరకు కూడా డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు ఇరవై వేల నుంచి డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో మీకు కేటీఎంలు, అడ్వెంచర్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి, చూసేద్దాం. అద్భుతమైన బండ్లు అన్ని కూడా చూపిస్తాను. ఏ ఒక్క బండి ప్రైస్ కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్క బండిని చూపిస్తాను, ప్రతి ఒక్క బండి ప్రైస్ అయితే చెప్తాను. చూసేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? RAVIPRAKASH LIFESTYLE Instagram కూడా ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి, ఓకే. సో ఎక్కడ చూసుకున్నట్లయితే ఎక్స్ట్రీమ్ బైక్. సో చూసుకున్నట్లయితే ఎక్స్ట్రీమ్ బైక్ కూడా మనకు సెకండ్ హ్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఎప్పుడు మనము కేటీఎం నుంచి చూస్తాం కదా ఈసారి. సో చాలా మంచి బండి వచ్చింది, కొత్త బండి వచ్చిందని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూసుకోండి. వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో హీరో హీరో అద్దరిపోయే బండ్లు అయితే లాంచ్ చేస్తా ఉంది ఈ మధ్య. చాలా చాలా బాగుంటది బండి. ఇది వచ్చేసి మీకు ఎక్స్ట్రీమ్ అనమాట. వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఎక్స్ట్రీమ్ చాలా బాగుంది బండి, అద్భుతమైన కండిషన్లో అయితే ఉంది. As same like as showroom condition, చాలా బాగుంది. టైర్లు కానీ బండి లుక్ కానీ అద్దరిపోతుంది అనమాట, చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఇక్కడ మెన్షన్ చేయలేదు కాబట్టి స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడండి. One twenty five C C same like brand new ఉంది, కొత్తగా ఉంది బండి, చూసుకోండి. కండిషన్ సూపర్ ఉంది, కండిషన్ నీట్గా ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా బాగుంది బండి. వన్ సిక్స్టీ ఆరు one twenty five one twenty five C C Xtreme చూసుకోండి, వన్ ట్వంటీ ఫైవ్ are అనమాట. బండి సూపర్ ఉంది, చాలా బాగుంది బండి, చూసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వర్షన్ టూ అనమాట. ఎనభై ఐదు వేలకి R one five version two super bike లాగా మోడిఫై చేసినారు ఈ బండి. రెండు వేల పదహారు మోడల్ది, బట్ మీకు సూపర్ బైక్ లాగా మీకు రెడీ చేసినా కూడా తొంభై ఎనభై ఐదు వేలకి వచ్చేస్తుంది, చూడండి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే రేజెడ్ ఆరు రెండు వేల ఇరవై మోడల్ యాభై తొమ్మిది వేలకి, ఫిఫ్టీ నైన్ థౌజండ్కి. ప్యాషన్ ఉంది, ప్యాషన్ అయితే దీనికి ఇది ఒక నలభై ఐదు వేలు అట్లా ఉండే అవకాశం అయింది, ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎఫ్జెడ్ ఎక్స్ చాలా మంది అడిగినారు. సో మన సబ్స్క్రైబర్ కూడా చాలా మంది దీనికోసం వచ్చి రిటర్న్ వెళ్ళిపోయినారు అనమాట, స్టాక్ లేకపోయిండే. ఇప్పుడు స్టాక్ ఇది కూడా వచ్చేసింది స్టాక్ లేకి. ఎఫ్జెడ్ ఎక్స్ మళ్ళా బండి బాగుంది, చాలా బాగుంది. సో నీట్ కండిషన్లో అయితే ఉంది, చూసుకోండి. ఫోన్ చేయండి, ఫోన్ చేసి మీరు ప్రైజ్లు అవి కనుక్కోండి. దీని ప్రైస్ అయితే మీకు ఫోన్ చేస్తే చెప్తారు. వాట్సాప్లో మెసేజ్ పెట్టినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు ప్రైస్ అయితే చెప్తారు. ఓకేనా? సో ఫైనాన్స్ అయిపోతే ఒక ఇరవై వేలు కట్టుకొని ఫైనాన్స్ చేసేసుకోవచ్చు. చూసుకోండి, తొంభై ఎనిమిది వేలకి హార్నెట్ ఉంది, two point O twenty two మోడల్ది, చూసుకోండి. అండ్ ఎక్కడ చూసుకున్నట్లయితే ఎఫ్జెడ్లు సో మీకు తక్కువ ప్రైజ్లు కావాలంటే ఎఫ్జెడ్లు ఉన్నాయి, మూడు ఉన్నాయి. సో మీకు ముప్పై ఐదు వేలకి అట్లా వచ్చే అవకాశం ఉంది, తీసుకోండి. సో తక్కువ ప్రైజ్లు వస్తాయి, చూసుకోండి. అండ్ ఎక్కడ చూసుకున్నట్లయితే టూ ట్వంటీ ఎఫ్ అయితే ఉంది. టూ ట్వంటీ ఎఫ్ కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది, కండిషన్ చాలా బాగుంది, చూసుకోండి. బండి అయితే సూపర్ ఉంది. సో చాలా బాగుంది బండి. Two twenty F brand new కండిషన్లో కనిపిస్తుంది, అదిరిపోతుంది. ఫోన్ చేసి కనుక్కోండి ఒకసారి, ఓకేనా? సో ఎక్కడ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేలకే నైన్టీన్ మోడల్ బండ్లు అవెంజర్లు అయితే ఉన్నాయి, టూ ట్వంటీ స్ట్రీట్లు అనమాట. అండ్ ఎక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా మీకు టూ ట్వంటీ స్ట్రీటే, కనుక్కోండి ఫోన్ చేసి. యాభై తొమ్మిది వేలకే క్రూజ్ ఉంది, seventeen model, two two twenty C C, యాభై తొమ్మిది వేలకే అవెంజర్ క్రూజ్ అయితే ఉంది. అండ్ ఇది స్ట్రీట్ అనమాట, వన్ సిక్స్టీ స్ట్రీట్ చూసుకోండి. ఇది కూడా మీకు ఒక ఉంటుంది ఒక డెబ్బై వేలు ఎనభై వేలు అట్లా ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఎక్కడ చూసుకున్నట్లయితే అవెంజరు చూసుకోండి, ఇది కూడా బండి బాగుంది. అండ్ ఇది వచ్చేసి మీకు one sixty C C twenty two model, రెండు వేల ఇరవై రెండు మోడలు, వన్ సిక్స్టీ సీసీ, తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్కే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్స్ట్రీమ్ ఇది జిక్సర్ ఎస్ఎఫ్ నాలుగు బండ్లు ఉన్నాయి, చూసుకోండి, నాలుగు బండ్లు ఉన్నాయి. అండ్ ఇది చూస్తే మీకు ఎస్పీ షైన్ అనమాట, వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో చూసుకోండి. ఎస్పీ షైన్ కూడా అందుబాటులో ఉంది, ఫోన్ చేసి కనుక్కోండి ప్రైజెస్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది లక్ష ముప్పై తొమ్మిది వేలకే ఈ బండి అందుబాటులో ఉంది, Gixxer S F twenty four model. ఇది కూడా సేమ్ మోడల్ సేమ్ ప్రైజ్, చాలా తక్కువ తిరిగినాయి ఇవి, నాలుగైదు వేలు మాత్రమే తిరిగిన బండ్లు ఉన్నాయి, షోరూమ్ కండిషన్లో వచ్చినాయి అనమాట, అట్లే ఉన్నాయి బండ్లు చూసుకోండి. అండ్ ఇది కూడా మీకు ఒక లక్ష ఇరవై ఐదు వేలు అట్లా ఉండే అవకాశం ఉంది, కనుక్కోండి ఫోన్ చేసి. అండ్ ఇక్కడ చూస్తే లక్ష పదహైదు వేలకే మీకు అపాచీ నుంచి చూసుకోవచ్చు, ట్వంటీ త్రీ మోడలు, మూడు వేలు మాత్రమే తిరిగింది ఇది లక్ష. So friends, camera over heat అయిపోతే కొంచెం గ్యాప్ తీసుకున్నాను. So welcome back again. Okay, so ఇక్కడ చూస్తే మనకు ఇది చెప్పాను కదా, నేను ఆల్రెడీ మళ్ళీ చెప్తున్నాను, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు, ట్వంటీ త్రీ మోడలు, మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది, Apache one sixty four V. ఓకేనా, చాలా బాగుంది, ట్రై చేయండి, బండి అయితే బాగుంది. అండ్ తక్కువ తిరిగింది కూడా, చాలా తక్కువ తిరిగింది. అండ్ బండ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి చూడండి, చాలా మంచి బండి అయితే. ఇది ఎస్పీ షైన్ కానీ, తర్వాత టూ ట్వంటీ ఎఫ్ కానీ కొత్త బండ్లు అయితే ఉన్నాయి, కొత్త కొత్త కండిషన్లు అయితే ఉన్నాయి. ఎఫ్జెడ్ఎక్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఎక్స్ట్రీమ్ చూడండి, Xtreme one twenty five R అయితే సూపర్ ఉంది అనమాట. చూసుకోండి, ట్రై చేయండి, ఫోన్ చేయండి. ఇదైతే ఒక ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి తీసుకోవచ్చు, కొత్త బండి, కొత్త కొత్త బండి సూపర్ ఉంది. సో ఇక్కడ చూస్తే సో ఎస్ఆర్ వన్ సిక్స్టీ అయితే ఉంది అరవై ఐదు వేలకి నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది model, sixty five thousand only. And ఇక్కడ చూసుకుంటే ఓలా, సో నైంటీ ఫైవ్ థౌసండ్కి twenty four model Ola S one air తొంభై ఐదు వేలకి. అండ్ ఇక్కడ చూడండి F Z two fifty C C ఎఫ్జెడ్లో చూసుకోండి, ఈ బండి కూడా సూపర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు లక్ష తొమ్మిది వేలకి twenty one model F Z two fifty C C ఇరవై రెండు వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే అరవై ఐదు వేలకే ఎయిటీన్ మోడల్ ఇంట్రూడర్ అయితే sixty five thousand sixty eight thousand five sixty five thousand but ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే నైంటీ నైన్ థౌసండ్ తొంభై తొమ్మిది వేలకే twenty two model F Z X అందుబాటులో ఉంది, పదహైదు వేలు తిరిగింది. లక్ష రెండు వేలు F Z S twenty two model తొమ్మిది వేలు మాత్రమే తిరిగిన బండి వన్ ల్యాక్ టూ థౌసండ్ ఎనభై తొమ్మిది వేలు ఎనభై తొమ్మిది వేలకి ఎఫ్జెడ్ అయితే అందుబాటులో ఉంది చూసుకోండి. F Z S twenty two model ముప్పై ఎనిమిది వేలు తిరిగింది. అండ్ యాక్టివా ఉంది చూడండి, యాక్టివా చాలా బాగుంది, సిక్స్ జీ మోడలు. ఇది వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ట్వంటీ త్రీ మోడల్ అనమాట. సిక్స్ జీ చాలా బాగుంది, ఆరు వేలు మాత్రమే తిరిగిన బండి, కొత్తగా ఉంది బండి, తప్పకుండా ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. సో ఇక్కడ చూస్తే మనకు R one five version three, R one five version three ఇది చాలా తక్కువ ధరలో ఉంది. ఫోన్ చేయండి, ఫోన్ చేసి కనుక్కోండి. R one five version three చాలా తక్కువ ధరలో ఉంది. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి, మాట్లాడండి, ఓకేనా. అండ్ ఇది కూడా చాలా తక్కువ ధరలో ఉంది. సో are one five చాలా తక్కువ ధరలో ఉన్నాయి బండ్లు. అండ్ చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎఫ్జెడ్ మనం అగైన్ చూసుకుంటే ఇది తొంభై ఎనిమిది వేలు నైంటీ ఎయిట్ థౌసండ్కి అందుబాటులో ఉంది. ట్వంటీ టూ మోడల్, పంతొమ్మిది వేలు మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ట్వంటీ త్రీ మోడల్ లక్ష పదహైదు వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్కి ట్వంటీ త్రీ మోడల్ రెండు వేల ఇరవై మూడు మోడల్ ఎఫ్జెడ్ బండి అందుబాటులో ఉంది. ఎఫ్జెడ్ బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి ఎఫ్జెడ్లు. అండ్ are one five కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి చూసుకోండి. అండ్ లాస్ట్ వీడియోలు కూడా are one five చాలా ఉన్నాయి, version three, version four, version two చూసుకోండి. సో లక్ష తొమ్మిది వేలకి F Z version three twenty three model one lakh nine థౌసండ్కి. And ఇక్కడ చూసుకోండి, ఇది కూడా ఎఫ్జెడే, సో తక్కువ ప్రైస్లో ఉంటుంది చూసుకోండి, బ్లాక్ కలర్లో ఉంది, ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నైంటీ ఎయిట్ థౌసండ్ తొంభై ఎనిమిది వేలకే మీకు ట్వంటీ టూ మోడలు ఇరవై తొమ్మిది వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూడండి టూ ఫిఫ్టీ సీసీ ఇది ఎనభై తొమ్మిది వేలకే పంతొమ్మిది మోడలు అందుబాటులో ఉంది. F Z two fifty C C super అనమాట. మీకు ఎఫ్జెడ్ వన్ ఫిఫ్టీ కంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. చాలా బాగుంది బండి, మంచి పవర్ఫుల్ బైక్ చూసుకోండి, ట్రై చేయండి, ఫోన్ చేయండి. సో బండ్లు మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి ఈసారి మాత్రం చూడండి. అండ్ మన రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చినా అని చెప్తే మీకు ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. అండ్ మంచి కండిషన్లో ఉన్న బండ్లు మీకు మంచి ప్రైస్లో ఇరవై వేలు మినిమం డౌన్ పేమెంట్ కట్టి మీరు ఎఫ్జెడ్ అయినా are one five కూడా తీసుకోపోవచ్చు. ఇది చూసుకోండి, ఇది చూస్తే మీకు లక్ష యాభై తొమ్మిది వేలు చెప్తున్నారు. Version three F Z R one five S అనమాట. ఇది వర్షన్ త్రీ కాదు, అంటే ఆ లుక్లో ఉంది. R one five S twenty three model, నాలుగు వేలు ఎంత తిరిగింది, నాలుగా పదకొండా, పదకొండు వేలు పదకొండు వేలు మాత్రమే తిరిగిన బండి లక్ష యాభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. ఆర్ వన్ ఫైవ్ ఎస్ అనమాట, చూసుకోండి. అండ్ మన ఛానల్ పేరు చెప్తే మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది పదివేల వరకు. అండ్ చూడండి, డెబ్బై తొమ్మిది వేలకే ఎఫ్జెడ్ రెండు వేల పదిహేడు మోడల్ అందుబాటులో ఉంది. Two fifty C C seventy nine thousand ఉంది. Super guys. So పదమూడు వేలు తిరిగింది, చూసుకోండి. అండ్ ఎక్కడ చూసుకున్నట్లయితే ఎఫ్జెడ్ వర్షన్ త్రీ అయితే అందుబాటులో ఉంది. F Z S twenty two model తొంభై ఐదు వేలకే అందుబాటులో ఉంది. రెండు వేల ఇరవై రెండు వేల కిలోమీటర్లు ఏమో తిరిగింది అది. సో ఇక్కడ చూసుకుంటే ఎంటీ ఫిఫ్టీన్ ఎంటీ ఫిఫ్టీన్ కూడా మీకు లక్ష యాభై తొమ్మిది వేలకే ట్వంటీ టూ మోడల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంటీ లక్ష ఎనభై తొమ్మిది వేలకే వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్కి M T fifteen twenty four model ఐదో నెల బండి సూపర్ ఉంది, నెంబర్ వన్ ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే R one five twenty three model version four డెబ్బై తొమ్మిది లక్ష డెబ్బై తొమ్మిది వేలు, చూసుకోండి. బండి అయితే సూపర్ ఉంది. అండ్ గాడి లేక సో ఆర్ఆర్ త్రీ టెన్ వచ్చింది ఇప్పుడే, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే బండి ఇదైతే సూపర్ కండిషన్లో ఉంది గైస్. గోల్డెన్ అలాయ్ తోని టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, సూపర్ ఉంది. లక్ష డెబ్బై తొమ్మిది వేలు ప్రైస్ ఫిక్స్ కాదు, నెగోషియబుల్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వా ఇది చూడండి, కొత్త బండి ఇది, కొత్తది, showroom piece, showroom piece, showroom నుంచి వచ్చినట్లే ఉంది. చాలా కొత్తగా ఉంది బండి, చాలా అంటే చాలా కొత్తగా ఉంది బండి, సూపర్ ఉంది, చాలా సూపర్ ఉంది బండి. సో చూసుకోవచ్చు, one sixty S P one sixty చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి. సో ట్వంటీ ఫోర్ మోడల్ ఆరో నెల లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఐదు వేలు మాత్రమే తిరిగిన బండి, షోరూమ్ నుంచి వచ్చింది అన్నట్టుంది బండి, చాలా బాగుంది, లుక్ కూడా అదిరిపోతుంది, చూసుకోండి. బండి మాత్రం భలే ఉంది, యాజ్ it is showroom condition ఉంది, చాలా తక్కువ తిరిగిన బండి, చూసుకోవచ్చు, సూపర్ ఉంది గైస్. తప్పకుండా ట్రై చేయండి ఈ బండి మాత్రం, మిస్ చేసుకోవద్దు ఎవరైనా. వన్ సిక్స్టీ సీసీ టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, బండి కూడా సూపర్ ఉంది, చాలా బాగుంది బండి, చాలా బాగుంది. ఎస్పీ వన్ సిక్స్టీ ఎన్ఎస్లో ఉన్నాయి చూడండి. ఎన్ఎస్ ఎనభై తొమ్మిది వేలకే ఎన్ఎస్ ట్వంటీ త్రీ మోడల్ పద్దెనిమిది వేలు తిరిగింది, వన్ ట్వంటీ ఫైవ్ అది. లక్ష తొమ్మిది వేలకే ఎన్ఎస్ టూ హండ్రెడ్ అయితే అందుబాటులో ఉంది, ట్వంటీ వన్ మోడలు పన్నెండు వేలు తిరిగింది, వన్ ల్యాక్ నైన్ థౌజండ్కే N S two hundred twenty one model అనమాట ఎరా. సో లక్ష పదహైదు వేలు ఉంది ఇది. ఇది వచ్చేసి షోరూమ్ పీస్, షోరూమ్ పీస్ కండిషన్లో ఉంది. So one sixty C C R T R one sixty twenty four model చూసుకోవచ్చు, నలభై నాలుగు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది, four thousand five hundred kilometres మాత్రమే తిరిగిన బండి అయితే చాలా తక్కువ ప్రైస్లో ఉంది. లక్ష పదహైదు వేలు అంటే ఇంకా ప్రైస్ నెగోషియబుల్, ఇంకా ఫైనాన్స్ కూడా అవుతుంది. ఒక పదహైదు వేలు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ కూడా అవుతుంది. షోరూమ్ పీస్ ఇది కూడా అంతే, ఒక ఇరవై వేలు కడితే ఫైనాన్స్ అయిపోతుంది. షోరూమ్ పీస్ ఉంది చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే అపాచీ ఉంది, అపాచీ బ్లాక్ కలర్లో ఉంది, nineteen model one sixty C C డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు, సెవెంటీ నైన్ థౌసండ్. అండ్ ఇక్కడ చూస్తే ఎనభై తొమ్మిది వేలకి చూసుకోవచ్చు. టూ హండ్రెడ్ సీసీ అపాచీ రెండు వేల ఇరవై మోడలు ఎనభై తొమ్మిది ఎయిటీ నైన్ థౌసండ్కి. ఇది కూడా ఎయిటీ నైన్ ఎనభై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై రిజిస్ట్రేషను ఎనభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది two hundred C C Apache. Dominar చూడండి, లక్ష అరవై ఐదు వేలకే twenty four model twenty four model Dominar మీకు లక్ష అరవై ఐదు వేలకి అందుబాటులో ఉంది. సూపర్ ఉంది. ఈసారి సూపర్ పీస్లు ఉన్నాయి, షోరూమ్ పీస్ బండ్లు అయితే ఉన్నాయి. ఈసారి మాత్రం అదిరిపోతున్నాయి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ప్రైస్లో మీకు ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. చాలా బాగున్నాయి బండ్లు, తప్పకుండా మిస్ చేసుకోవద్దు. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మన పేరు చెప్పండి, మీకు డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. అండ్ చూసుకోవచ్చు, ఆ తమ్ముడు మహేష్ అయితే అయితే రికార్డ్ చేస్తున్నాడు రీల్స్ ఏఆర్ మోటార్స్. అండ్ ఎక్కడ చూసుకోండి, బండి మాత్రం సూపర్ ఉంది, సూపర్ ఉంది బండి. డోమినార్ అన్నమాట, చాలా బాగుంది. అదిరిపోయే కండిషన్లో అయితే ఉంది బండి, చూసుకోవచ్చు, సూపర్ ఉంది. ఏడు వేలు మాత్రమే తిరిగిన బండి, ప్రైస్ ఇంకా negotiable. Two fifty C C Dominar. And ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి రెడియోన్ ట్వంటీ ఫోర్ మోడల్, పదకొండు వేలు తిరిగింది, సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై తొమ్మిది వేలకే రెడియోను చూసుకోవచ్చు. అండ్ లక్ష ముప్పై తొమ్మిది వేలకే మీకు రెండు వేల ఇరవై మోడల్ హస్క్వర్నా ఇరవై రెండు వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. ఇది కూడా same one lakh thirty nine థౌసండ్కి Husqvarna, same model same price. And ఇది చూస్తే లక్ష నలభై తొమ్మిది వేలు ట్వంటీ వన్ మోడల్ బండి బాగుంది, హస్క్వర్నా చూసుకోండి. ఇది చూస్తే వెట్పిలియన్ అనమాట, వెట్పిలియన్ రెండు వేల ఇరవై మోడల్ లక్ష ముప్పై తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది. బండ్లు సూపర్ ఉన్నాయి చూడండి. అండ్ ఎన్ఎస్లు ఎన్ఎస్లు చూడండి, N S two hundred sorry Duke two hundred అద్దరిపోయే బండి అయితే ఉంది, భలే ఉంది ఇది. సో సూపర్గా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది బండి. మంచి ప్రైస్లో ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్ ఫోన్ చేసి కనుక్కోండి, బండి సూపర్ ఉంది. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్సీ ఉంది, ఆర్సీ కూడా మీకు బెస్ట్ ప్రైస్లో ఉంటుంది చూడండి. ఆర్సీ టూ హండ్రెడ్ చూసుకోవచ్చు, ఏ లుక్ అయితే ఉంది. ఆర్సీ టూ హండ్రెడ్ బాగుంది బండి. అండ్ ట్వంటీ వన్ మోడల్ లక్ష నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌసండ్కి ట్వంటీ వన్ మోడల్ అందుబాటులో ఉంది, టూ హండ్రెడ్ సీసీ ఆర్సీ. ఇది చూడండి, దీని మీద పదివేలు తగ్గించారన్నమాట ప్రైజు. లక్ష తొంభై తొమ్మిది వేలకి twenty four model Duke two hundred అందుబాటులో ఉంది. ఐదు వేలు మాత్రమే తిరిగింది బండి. ఇది one lakh ninety eight thousand. Duke two fifty twenty three model లక్ష తొంభై ఎనిమిది వేలకి రెండు ఇరవై నాలుగు వేలు మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. అండ్ ఇది చూస్తే లక్ష డెబ్బై తొమ్మిది వేలు వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌసండ్కి twenty three model Duke two hundred అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఎక్కడ చూసుకున్నట్లయితే Duke two fifty Duke two fifty కూడా చాలా బాగుంది. అండ్ చూసుకోవచ్చు కండిషన్ కూడా లక్ష తొంభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. పదమూడు వేలు తిరిగిన బండి, twenty three model Duke two fifty one lakh ninety nine thousand చూసుకోండి. అండ్ అక్కడ డ్యూక్ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా లక్ష సంథింగ్ అయితే ఉంది. డ్యూక్ టూ హండ్రెడ్ నాకు తెలిసి లక్ష డెబ్బై వేలు డెబ్బై ఐదు వేలు అట్లా ఉండొచ్చు, చూసుకోండి అది కూడా. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే లక్ష నలభై తొమ్మిది వేలకు ఉంది డ్యూక్, రెండు వేల ఇరవై రెండు మోడల్ లక్ష నలభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. ఈసారి డ్యూక్లో మీకు సో చాలా మంచి బండ్లు అయితే వచ్చినాయి. మీకు ఒక ముప్పై వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే డ్యూక్ బండ్లు కూడా ఫైనాన్స్లో వచ్చేస్తాయి చాలా వరకు, చూసుకోండి. ముప్పై వేల నుంచి మినిమం ప్రైస్ స్టార్ట్ అనమాట డౌన్ పేమెంట్, చూసుకోండి. ఇది వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేలు Duke two hundred one two thousand twenty three model, చూసుకోండి. అండ్ ఎక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆర్సీ ఉంది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ లక్ష ఇరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి. फोड़ दो, हाथ से फोड़ दो, पंचा डालना है क्या? हाथ से निकालते हैं। कौन सा मॉडल है?
Nineteen model.
Eighteen model, two thousand nineteen model guys, చూసుకోండి. आग जलाओ, आग जलाओ, स्टार्ट कर वॉल्यूम में।
हमारा फोटो
సో బండి బాగుంది, చూసుకోండి, బండి సూపర్ ఉంది. సో ఇస్కా ప్రైస్, దీని ప్రైస్ ఏం చెప్పినారు? బంద్ చేయి, బంద్ కరో, డీల్ नहीं हुआ అభి లాయనా.
डील नहीं हुआ जब
సో ఈ బండి కూడా హాట్ కేక్ లాగా చూసుకోండి, ట్రై చేయండి. అండ్ బండి బాగుంది, ఓకేనా? సో చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ లక్ష ఇరవై తొమ్మిది వేలు చెప్పాను కదా, రెండు వేల ఇరవై మోడల్, ఓల్డ్ లుక్ లోనే ఉంది, డ్యూయల్ ప్రొజెక్టర్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు డ్యూక్ టూ ఫిఫ్టీ సూపర్ ఉంది బండి, రెండు వేల ఇరవై మూడు మోడలు, రెండు లక్షల పంతొమ్మిది వేలు, టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే R C one twenty five C C twenty two model లక్ష ముప్పై ఐదు వేలకే, ట్వంటీ టూ మోడలు లక్ష ముప్పై ఐదు వేలకే ఆర్సీ అయితే అందుబాటులో ఉంది చూడండి. ఇది మీకు ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని ఫైనాన్స్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మీకు ఆర్సీ, ఇది కూడా మీకు తక్కువ ప్రైస్లోనే ఉంటుంది, చూసుకోండి, ట్వంటీ టూ మోడలే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మీకు లక్ష తొంభై ఎనిమిది వేలు ఆర్సీ, చూసుకోండి, two hundred C C twenty two model twenty three model లక్ష తొంభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇది చూడండి, ఓల్డ్ లుక్ లోని డ్యూయల్ ప్రొజెక్టర్స్ తోని ఇది కూడా సూపర్ ఉంది బండి, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ చాలా మంచి బండి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూద్దాం మనం, ఇది చూడండి ఆర్సీ త్రీ నైన్టీ సూపర్ ఉంది బండి, సో తప్పకుండా ట్రై చేయండి. ఆర్సీ త్రీ నైన్టీ భలే ఉంది, అదిరిపోయే బండి ఉంది, త్రీ నైన్టీ సీసీ రెండు లక్షల రెండు లక్షల పంతొమ్మిది వేలకి అందుబాటులో ఉంది బండి, సూపర్ ఉంది. Twenty one model twenty one model అందుబాటులో ఉంది చూడండి. వీళ్ళు నన్ను వీడియో చేసుకొని ఇస్తలేరు వీళ్ళు.
సో ఇక్కడ చూసుకోండి, జావా అయితే ఉంది, జావా ఫార్టీ టూ ఉంది, ఇప్పుడే వచ్చింది బండి, కనుక్కోండి ప్రైస్. అండ్ మీరు డౌన్ పేమెంట్ కూడా తక్కువ ఉంటుంది జావా ఫార్టీ టూలకి. ఓకే, బుల్లెట్ ఉంది ఇక్కడ, క్లాసిక్ త్రీ ఫిఫ్టీ, లక్ష డెబ్బై తొమ్మిది వేలకి టూ థౌజండ్ ట్వంటీ మోడల్, పంతొమ్మిది వేలు తిరిగిన బండి వన్ లాక్ సెవెంటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే లక్ష తొమ్మిది వేలకే మీకు N two fifty C C Bajaj పల్సర్లో N two fifty twenty two model, ఇరవై వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఎనభై తొమ్మిది వేలకే టూ థౌజండ్ ట్వంటీ మోడల్, ఇరవై వేలు తిరిగిన బండి ఎనభై తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు. ప్రైస్ ఫిక్స్డ్ కదా, నెగోషియబుల్ ఉన్నాయి. అండ్ మీరు చూసుకున్నట్లయితే సో జావాలో కూడా మీరు ఒక ten fifteen thousand down payment కట్టుకుని ఫైనాన్స్ తీసుకోవచ్చు. అండ్ పల్సర్ ఉంది, పల్సర్ చూసుకున్నట్లయితే మనకు సో ఇది డబల్ సీట్ అయితే ఉంది. అండ్ వన్ ఎయిటీ సీసీ తొంభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది, చూసుకోండి. ఎఫ్జెడ్ ఉంది టూ ఫిఫ్టీ సీసీ, ఇది కూడా మీకు తక్కువ ప్రైస్లోనే ఉంది, ఒక డెబ్బై వేలు, అరవై ఐదు, ఎనభై వేలు అట్లా ఉండే అవకాశం ఉంది. చూసుకోండి, టూ ఫిఫ్టీ సీసీ ఎఫ్జెడ్ నుంచి సూపర్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇంట్రూడర్ ఉంది, ఇంట్రూడర్ ఇది కూడా ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇది చూసుకోండి, ఇది చూసినట్లయితే మనకు ఇరవై మోడలు లక్ష ఇరవై తొమ్మిది వేలు, బ్లూ కలర్లో ఉంది, డెబ్బై తొమ్మిది వేలు ఉంది, సెవెంటీ నైన్ థౌసండ్కి రెండు వేల ఇరవై మోడలు, ఇరవై ఏడు వేలు తిరిగింది పల్సరు. చూసుకోండి, వన్ వన్ ఎయిటీ ఎఫ్ ఇది. అండ్ ఇది చూస్తే లక్ష ఐదు వేలు ఉంది, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్కి twenty one model F two fifty అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూడండి రోనిన్, సో రోనిన్ అయితే అందుబాటులో ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి బండి కొత్తగా ఉంది, one thirty five twenty three model. So దాన్ని ఇది చూస్తే మనకు A two A A S two hundred S two hundred చూసుకోవచ్చు, ఫార్టీ నైన్ థౌసండ్కి ఫిఫ్టీన్ మోడల్ అందుబాటులో ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే టూ ట్వంటీ ఎఫ్ అయితే అందుబాటులో ఉంది, ట్వంటీ వన్ మోడల్ లక్ష తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి ట్వంటీ ఫోర్ మోడల్ లక్ష నలభై ఐదు వేలు ఉంది, చూసుకోవచ్చు. రోనిన్ కూడా best price one lakh thirty five thousand అంటే ట్వంటీ త్రీ మోడల్ సూపర్ బండి, ట్రై చేయండి. అండ్ బ్రాండ్ న్యూ ఉంది బండి అయితే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బెనెల్లీలో ఇంపీరియల్ అయితే ఉంది, ఇంపీరియల్ కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి బండ్లు. చూసుకోండి, ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్ ఏంటి ఏం కథ అనేది. సో అండ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సూపర్ ఉంది ఇది బండి అయితే, చాలా బాగుంది. లక్ష ఐదు వేలకే twenty two model one twenty five C C ఇది. Okay, one twenty five C C S X R one twenty five C C చాలా బాగుంది బండి. వెళ్తున్నావా? బాయ్. సో రెడ్ కలర్లో సూపర్ ఉంది. సో చాలా బాగుంది. అండ్ అలసిపోయానబ్బా చాలాసేపటి నుంచి చెప్పి చెప్పి చెప్పి. అండ్ ఇది చూస్తే డెబ్బై ఐదు వేలకి రెండు వేల ఇరవై మోడలు వెస్పా జెడ్ఎక్స్, రెండు వేల ఇరవై ఒకటి మోడలు ఎయిటీ ఫైవ్ థౌసండ్కి, ఎనభై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ డెబ్బై ఐదు వేలకి twenty one model Vespa. And twenty twenty model seventy five థౌసండ్కి Vespa ఇరవై వేలు తిరిగింది. అది వచ్చేసి పద్దెనిమిది వేలు పదహారు వేలు తిరిగింది. రెండు వేల పద్దెనిమిది సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి, సో అరవై ఐదు వేలకి. అండ్ ఇక్కడ చూసుకోండి. అండ్ इसका प्राइस क्या बोले? డ్యూక్ టూ ఫిఫ్టీ ఉంది, జబర్దస్త్ బండి, సోల్డ్ అవుట్ हो गया. అరే క్యా గాడి హై యార్, సూపర్ ఉంది బండి. Two fifty C C sold out అంట, అయిపోయింది, సేల్ అయిపోయింది. సో ఇది గైస్ ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించింది? వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్ బాగా వచ్చింటుంది ఈసారి, కొంచెం సారీ గైస్, ఎందుకంటే ఈ బండి ఇప్పుడే సేల్కి వచ్చింది. సో టెస్ట్ చేశారు, దానికోసం కొంచెం సౌండ్ బాగా వస్తుంది, అర్థం చేసుకొని మన్నిస్తారనేది కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే చాలా బండ్లు ఉన్నాయి గైస్. Dream Bikes లో మీకు ఎప్పుడు కూడా చాలా బండ్లు సేల్ అవుతుంటాయి, వస్తూ ఉంటాయి. మీకు లాస్ట్ వీడియోలో కూడా ఉన్నాయి, సూపర్ బైక్ అయితే ఒకటి మంచి బండి వచ్చింది తక్కువ ధరలో ప్రైస్లో. సో ఇలా బండ్లు అయితే వస్తూ ఉంటాయి, చూసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASHLIFESTYLE Instagram కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, మీ ప్రేమను చూపించండి. సో మన ద్వారా వస్తే మీకు చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది, అది అర్థం చేసుకోండి. సో ఓకేనా, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, see again, bye bye. Thank you, thank you guys.
గుప్పు మంది గుండెలోనా.